పరీక్షలు ఫెయిల్ కాగానే కొందరు అమాయకులైన పిల్లలు ఆత్మహత్యలకు పాల్పడడం రివాజైంది. ఈ విషాద పరిస్థితులు మారాలంటున్నారు రచయిత ఎం గోవర్ధన్ రావు. వీక్షిద్దాం మనసులో మాట.
మన రాష్ట్రంలో ఇంటర్మీడియట్ పరీక్షా ఫలితాలు వచ్చినాయి. అలాగే పదో తరగతి పరీక్షా ఫలితాలు కూడా రాబోతున్నాయి. ఈ సందర్భంలో విద్యార్థులను ఉద్దేశించి, విద్యార్థుల తల్లిదండ్రులను ఉద్దేశించి నేను రెండు మాటలు చెప్పదలుచుకున్నాను. మనకి ఇప్పుడు మీరు చూస్తున్న ఈ చెట్టు, దీన్ని బోన్సాయి చెట్టు అంటారు. తెలుగులోకి వచ్చేసరికి ఆ బోన్సాయి చెట్లు పెద్ద పెద్ద చెట్లు, విడిగా రావి చెట్లు, మర్రి చెట్లు లాంటివి కూడా చిన్న కుండీలో పెంచవచ్చు. పెద్ద పెద్ద చెట్లు పెంచాలంటే వాటి చోటు ఉండట్లేదు ఇళ్లల్లో. అలాగే అవన్నీ కూడా కొమ్మల్లాగా విస్తరించి ఆకులు రాలి చాలా స్థలం కావాల్సి వచ్చి దానికి చాలా మెయింటెనెన్స్ చేయాల్సి వస్తుంది. అందుకని చెప్పేసి ఇళ్లల్లో ఈ మధ్యకాలంలో ఇవి వేలాది రూపాయల విలువ గల చెట్లు, ఇవి మామూలు ఖరీదు కూడా కాదు. అలాగే మన తల్లిదండ్రులు ఈ విద్యా విధానంలో బోన్సాయి చెట్టులాగానే పిల్లల్ని కూడా పెంచుతున్నారు. వాళ్ళు ఏమాత్రం కూడా పక్కకి జరగకుండా, ఏమాత్రం కూడా వాళ్ళకి అసౌకర్యం కలగకుండా తల్లిదండ్రులకు ఉండేటట్టు కోసం అని చెప్పేసి కార్పొరేట్ స్కూల్స్లో చేర్పిస్తున్నారు. ఆ కార్పొరేట్ స్కూళ్ళల్లో చేర్పించిన తర్వాత అక్కడ చాలా పోటీతత్వాన్ని బోధిస్తుంటారు. ఆ పోటీతత్వం వల్ల ప్రతి వాళ్ళు కూడా, ప్రతి తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలకి ఫస్ట్ ర్యాంకు రావాలి అనుకుంటుంటారు. ఫస్ట్ ర్యాంకు ఎప్పుడైతే స్కూల్లో రాలేదో అప్పుడు వాళ్ళని దూషించడము, తక్కువగా మాట్లాడటము, నువ్వు వెధవని, నువ్వు తెలివి తక్కువ వాడివని ఇలా రకరకాలుగా అంటూ పోటీతత్వాన్ని అప్పటికే స్కూల్లో మేనేజ్మెంట్లు పెంచుతూ ఉంటే తల్లిదండ్రులు కూడా దానికి అగ్నికి ఆజ్యం పోసినట్టుగా పెంచుతూ వస్తున్నారు. దానివల్ల పిల్లల మీద ఒత్తిడి పెరిగి చదువులో మనం రాణించకపోతే దేనికి పనికిరాము అనేటువంటి ఒక భావనని వాళ్ళు ఏర్పరచుకొని పరీక్షల్లో తప్పటము ఇలా జరిగినప్పుడు తల్లిదండ్రులకు ఎలా మొహం చూపించాలి, ఈ సమాజంలో మనం ఎలాగ చూపించాలి, ఎలాగ నిలబడాలి అనేటువంటి భయాలతో ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఈ ఆత్మహత్యలకి మనం మామూలుగా కారణాలు ఏం చెప్తూ ఉంటుంటామంటే, ఈ కార్పొరేట్ స్కూళ్ళల్లో పెట్టేటువంటి విధానము వల్ల, ఆ ఒత్తిడిల వల్ల, చదువు మీద ఉన్నటువంటి ఒత్తిడి వల్ల వాళ్ళు అలాగూ ఆ ఆత్మహత్యలకి ప్రేరేపించబడుతున్నారు అని చెప్పేసి మనం అను చెప్పుకుంటూ ఉంటాం సాధారణంగా దాని గురించి. కానీ నాకు ఒక ముప్పై ఏళ్ల కిందట చూసిన ఒక సినిమాలో ఒక సందర్భం గుర్తుకొస్తుంది.
ఒక స్త్రీని వ్యభిచారి కింద జడ్జి గారి ముందు ప్రవేశపెట్టినప్పుడు జడ్జి గారు అడుగుతారు, ఏమ్మా ఎందుకు నువ్వు వ్యభిచారం చేశావు అని. అప్పుడు ఆ అమ్మాయి ఏం చెప్తుందంటే, అయ్యా ఈ ప్రపంచంలో కొనేవాడున్నంతకాలం అమ్మేవాడు ఉంటుంటాడు అని చెప్పేసి చెప్తుంది. అలాగే మనం ఒక పక్కన కార్పొరేట్ విద్యని నిరసిస్తూ రకరకాలుగా దాన్ని విమర్శిస్తూ కూడా మన పిల్లల్ని ఆ స్కూళ్ళలోనే చదివిస్తున్నాం. అంటే తల్లిదండ్రులకి డాలర్ డాలర్లు తెచ్చేటువంటి పిల్లలు కావాలనుకున్నారు తప్పిస్తే ఒక వాళ్ళు వందేళ్ల పాటు కలకాలం ఉండేటట్టు, ఆరోగ్యంగా ఉండేటట్టు, వీళ్ళని చూసుకోగలిగేటట్టు ఉండేటువంటి పిల్లల్ని వాళ్ళు కోరుకోవట్లేదు తల్లిదండ్రులు. అందువల్ల ఈ సందర్భంలో నేను చెప్పేది ఏంటంటే, పిల్లలకి చదువు కావాల్సిందే కానీ చదువు మాత్రమే ఈ జీవితానికి అంతిమ ధ్యేయం కాదు అనే విషయాన్ని తల్లిదండ్రులు గ్రహించాలి. పిల్లలకు కూడా ఆ విషయం చెప్పాలి. ఒకసారి పరీక్ష తప్పినంత మాత్రాన, మార్కులు తక్కువ వచ్చినంత మాత్రాన ఈ జీవితానికి ఏమీ లేదు, ఏమీ అవ్వదు. మరొకసారి పరీక్ష రాస్తాము, మరోసారి తమ చేసిన తప్పులను సరిదిద్దుకుంటారు. అందువల్ల ఈ చదువులలో ఫెయిల్ అయ్యాము అని చెప్తే జీవితంలో ఫెయిల్ అయినట్టు కాదు. చదువులో ఫెయిల్ అయ్యటం వేరు, జీవితంలో ఫెయిల్ అయ్యటం వేరు. బతకటం అనేది ముఖ్యం. మనం ఒక సక్రమమైన మార్గంలో ఒక రుజువు ప్రవర్తనతో మనం బతకటం ముఖ్యం. కానీ మనకి ఫస్ట్ ర్యాంక్ వచ్చిందా, సెకండ్ ర్యాంక్ వచ్చిందా అనేది ముఖ్యం కాదు. ఒకళ్ళకి వస్తుంది, ఇద్దరికి వస్తుంది, ముగ్గురికి వస్తాయి ర్యాంకులు, అంతేగాని అందరి పిల్లలకి రావు కదా. అందువల్ల పిల్లలు చదువుకోవటం అనే దాంట్లో ర్యాంకుల యొక్క ప్రమేయాన్ని ఎప్పుడైతే వాళ్ళు మర్చిపోయి మనం విజ్ఞానం కోసం చదువుతున్నాము, మనం ముందుకు వెళ్ళేందుకు చదువుతున్నాము అనుకున్నప్పుడు ఈ ఆత్మహత్యలు చేసుకునేటువంటి విషయం రాదు. అలాగే పిల్లల్ని కూడా ర్యాంకు రావడం అనేటువంటి విషయమే ముఖ్యంగా పెట్టుకోకూడదు. మనం పిల్లల్ని అయితే కంటాం కానీ వాళ్ళ ర్యాంకుల్ని కనలేము అని చెప్పేసి ఒక జోక్ ఒకటి ఉంది. అందువల్ల మీరు తల్లిదండ్రులు పిల్లల మీద ఒత్తిడి తెచ్చినట్లయితే మీరు ఎవరి మీద అయితే మీ జీవితంలో ఉన్నటువంటి ఇన్వెస్ట్మెంట్ అంతా పెట్టి లక్షలాది రూపాయలు పెట్టుబడులు పెట్టి పిల్లల్ని ప్రయోజకులను చేయాలనుకుంటున్నారో ఆ వాళ్ళు ప్రయోజకులుగా కాకపోక వాళ్ళు మీకు జీవితంలోనే దూరం అవుతారు. ఇప్పుడు వాళ్ళు నిలదొక్కుని ఉన్నా కూడా తర్వాత తర్వాత రోజుల్లో మీరు ఎలాగైతే వాళ్ళని హాస్టళ్ళలో పెట్టేసి వాళ్ళని ఇంటికి దూరం చేసి ఎలా పెంచుతున్నారో, రేపు మీకు వృద్ధాప్యం వచ్చిన తర్వాత వాళ్ళు కూడా మిమ్మల్ని వృద్ధాశ్రమాల్లో పెడతారు తప్పిస్తే వాళ్ళ ఇళ్లలో పెట్టుకోరు. అందువల్ల తల్లిదండ్రులు పిల్లల్లో చదువుని ప్రేరేపించడం తప్పిస్తే పోటీతత్వాన్ని ప్రేరేపించి వాళ్ళు ఆత్మహత్యలు చేసుకునే విధంగా చేయబోకుండా నేను కోరుకుంటున్నాను.